హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా బాగున్నారా? ఈరోజు అయితే మా అమ్మ ఇంటికి వచ్చాము. పెద్ద సంఘం నేను మా అన్న వచ్చాము తోటలోకి. రెండు మామిడి తోట. మా అమ్మలు అయితే అక్కడ ఉన్నారు. అదిగోండి, మీకు ఆ వీడియోలు చూసారు కదా, కుక్క డాంగ్లీ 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 డాంగ్లీ.
ఏందా?
ఫస్ట్ ఇప్పుడు నోట్ల ఫస్ట్,
తింటారు మీరా?
ఇదన్నా
రా తింటా నువ్వా?
సెకండ్,
తీయడానికి.
థర్డ్, ఫోర్త్. రివర్స్ ఏదే? రివర్స్ అట్ట ఇది రివర్స్. ఏడుగోన గేర్లో డాంగ్లీ ఈ చూడు. బాయ్, టాటా బాయ్.
ఇప్పుడైతే మనం మామిడి తోటలోకి వెళ్ళి మామిడికాయలు అయితే కోద్దాం.
పెదమ్మ కదా చెప్పలకి గుబులైపోయింది ఏంటని పరంపాయ లేకుండా అడుగులో మనం కూడా అడుగు.
నీళ్ళు ఉన్నాయి కాయలు
అది ఎట్టుంది మీకు ప్రశాంతంగా లేడా, ఏ తగు తంట ఏం లేకుండా. మా కాడ ఇది వస్తుంటది ఆడైతే నాకు ఆదివారం అయితే
రాలిపోతున్నాయి చిన్నంగా.
సార్ రాలే ఇంకా తోటలోకి వస్తే అది ఆడ ఎత్తిపెట్టలా వాటర్ ఆఫ్లే.
అమ్మరు అది
బాగా తెచ్చుకోదాం.
24 గంటల
ఎప్పుడో చచ్చిపోద్ది, అంతసేపు కూడా ఉండదు.
రేట్ తెచ్చారా?
ఒకటేసారి మా నెలకాడ ఒకటేసారి కాస్తుంది ఏదైనా.
సంఘ అందరల్లా
ఇంకా రాలా కాయలు పచ్చిలే
మొన్న మేము వచ్చినప్పుడు కాయలు ఉన్నాయి, పండిపోయినాయి అప్పుడే.
సొప్పలేని వాళ్ళు ఉండరులే సంఘంలో.
పండిపోయి ఇదిగోన్న కాయ
చూడందిరా
పచ్చిలే.
కొండ్రెగ్గాయలు.
పచ్చికాయ పెద్ద దూరం మధ్యలో ఉంది.
ఇంకా తెల్లంగా రా పచ్చిది అది. ఇది ఒక రవ్వ
అది కూడా అదే.
తెల్లంగా రావద్దు.
ఇంత పెద్ద పండ్రైకాయ ఇదే.
కింద అన్నీ
చిట్టికాయ అయితే చిట్టికాయ కాస్తుంది. పండ్రైకాయ లోపల ఉంది చూడరా,
ఎడా
ముళ్ళు తీసుకోబాతారు.
ఈ పక్క ఉంది చూడు, పక్క లోపల ఉంది.
చాలా ఉన్నాయి కదా అన్న. ఎడా
పచ్చిదా
ఏమో
పచ్చంగా ఉంటే కొయ్యి, పసుపుగా ఉంది.
ఇదే
పైన ఉంది చూడు, పైన
పైన ఎక్కాసి వచ్చింది కదా ముందు.
కనపడదు.
నాకు కనిపిలా. ఏడా ఇదే?
అది దాని వాన
ఇది వాటర్ కాయ అన్నమాట.
ఏమో అట్నే చూడు కోసేస్తాను.
బాగుంది రావు.
తీయంగా
తీయంగానే ఉంది.
పైకి లేదు.
బా అర్థం కావట్లా ఇట్లా.
వారం అయితే కనిపెట్టచ్చు.
కాదు, మనం చూడన్నా అయితే సంతగడ అనలేదు.
ఇగోడా కాయలు
శుద్ధంగా కోసి అమ్ముకో తక్కువ రేట్లో
పడిపి కింద పడిపోయినాయి చూస్తాను.
రేటు ఆయన యాభై రోజుల.
చూడండి ఎక్కడ పడిపోయినాయి.
నేనైతే రాను సైడ్కి రా.
వాసన భలే వస్తుంది ఇది.
చూడైతే అనుకోకలేదు, దానికి అమ్మేస్తలేదు.
ఇదో
అసలు తీసడాం కదా అనుకుంటే పో చెట్లు ఎందుకయ్యి
తినేస్తున్నాయి ఎట్లా.
చిన్నగా అయ్యన్నా తినకూడదా?
ఇది
ఎర్రగా
ఫోన్లు వాళ్ళు కనిపిస్తున్నాయి అన్నయ్య.
అయ్యి
ఎంత ఒకటి కనిపించింది మనకి.
అల్లాడండి పారా చూద్ది ఇంకా ఎర్రగా మెరుపు తిరిగేస్తుంది కాయ. కాయ చూడు కొన్ని అంటే ఏమో
కాయ అతను
పట్టుకుంటే కానీ రావటం లేదు నువ్వే.
చూస్తుంది.
అది పడిపోంటుందా?
ఇదే వచ్చింది
కోసిపోతుంది నామని.
ఏయ్
చూడండి కాయలన్నీ పండిపోతున్నాయి కదా, కింద పడిపోతున్నాయి.
వచ్చే నాలుగు పక్కల
ఎటం తెలుసు. ఇది చూడు గోమా ఆడ పడిపోయినాయి అన్ని. ఉరి
మెగ్గిపోతుంది.
కాస్తుంది.
ఇప్పుడు మామిడికాయ కూడా ఆడా లేదు. కలర్ చూడు ఎట్టుండేరు.
కూర మామిడికాయలు అయ్యి అట్టయిపోయినాయి.
తీయంగా మా తింటానా నేనైతే
తినాల నేను కూడా.
చూడు కాయ చూడు,
రోజుకి 3 కాయలు 4 కాయలు 2 కాయలు తినేస్తున్నారా.
పండిపోయి పడిపోతున్నాయి కింద.
కాయలు ఇచ్చు.
ఆ మూల పడుతుంది.
తెచ్చాను. అమ్మ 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 వచ్చింది. తీసుకున్నాడు.
ఒరే అవ్వకి కాయ
అలా కాయలు ఉన్నిల్ల మొన్న
ఏం కాయలే
అలా
మొద్దలేనా?
అలా తినేయి.
బాబా రారా. అయ్యా కోసుకునేసారు పాలు. ఇది తినే నిమ్మకాయ, కమలాకాయ. ఇది ఒకటే కాయ కాసింది. పాములు అంటే ఏం రాను నేను. ఎర్రగాసింది.
ఉండలేదురా, పచ్చి ఎండకి కాయ
ఎండకి ఎర్రగా అయిపోతున్నాయి.
ఎండకి కాయ.
చూడాలి, బాగా ఎర్రగా ఉన్నాయి.
ఎంత రేటు రోజు 15 కొనుక్కోరు రా. అలా వాళ్ళు ఉంటే ఎంత ఎప్పుడు బట్టలు ఈ సైడ్లో కానీ ఆ పక్క అన్ని దోశలు.
లోపల ఉన్నాయి, లోపల లోపల ఉన్నాయి.
కొడుకాయలా?
పచ్చి.
ఇవన్నీ పండిపోతాయిరా, ఇవన్నీ పండిపోతాయి. 2 రోజులు 3 రోజులు, 2 రోజులు 3 రోజుల్లో పండిపోతాయి.
ఈ ఎకరంత పుల్లగా ఉంటాయి అయితే.
దీన్ని బొగ్గు మనం పండుతాయి. కూర కూడా ఒక రెండు కోసుకుంటాం.
ఇంక మళ్ళీ ఒకటి పడిపోయింది కింద. పడిపోయింది. అటు ఎన్ని పడుతుంది రోజుకి?
ఓ
అట్లా వచ్చినాయి పండ్లు అవి.
ఏడా
అవి చెట్లకు పండి అయ్యే కింద ఊడి కింద పడిపోయింది.
తీసుకురాకూడదు అయితే ఎండినా కాదు ఏంటని తీసుకురాను పోయి కాలం అయితే
మొత్తం
మన కాయ
అవి అవి బాగున్నా. ఈ రోజు కూడా కాదల బాబీను వీడుండే ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు రాదులే అని వీడు.
మళ్ళీ వానలు వచ్చింది అనుకో, వానలలో రాలేదు.
నక్క దోసకాయలు.
అలా చెట్టుకు తీసుకుంటారా?
అంటే మనకు అలవాట్లేదు కదా కాయ తింటుంటే.
ఆ,
అదే కర్పూరం తెంచి
అదే కర్పూరం వాసన లైట్గా అంతే. ఇదిగోండి, ఇవి చూడండి అట్నే.
ఈ అట్నే తెలుసా, అదిగో తినే కాయలు ఉన్నట్టున్నాయి, కూర మామిడికాయలు ఉన్నట్లు.
ఆఫ్రికాయలు
ఎవరు అనుకుంటారు కూర మాడిపోయింది.
అవి చిన్న తీపులేవు. పచ్చి
బాగుంది కాయ, పులుపులే. మనం తిన్నప్పుడు తీయగా ఉండింది.
మగ్గిన అన్నీ కోసేసి
కౌజన్న గుడ్లు ఉన్నాయి. కౌజు ఉన్నింది ఆడ, ఎగిరి వెళ్ళిపోయింది.
మర్చిపోండి.
అట్లా వచ్చేసింది కూడా.
ఆ పక్క చేయగురా, ఇవి తీసుకోరా.
అదే.
ఇవన్నీ పండిపోయినంటే ఎల్లో కొడుతుంది.
ఎలా ఇప్పుడు లేక, ఇప్పుడు లేక నేను
కాయలన్నీ ఊడి కింద పడిపోతాయి.
పోయే అలా అది కూడా చిన్న చెట్టు
అదే
గుండ్రంగా ఉంటుంది కానీ లేవులే అయిపోయింది.
ఇది జామ చెట్టు ఒకటే కాయ ఉంది అంతే. చిన్న
మనం కోసుకు తినేస్తుంది బాగా.
ఇప్పుడే కాస్తుంది అన్నయ్య.
అది ఎప్పుడు కాసే ఉంటుందా?
ఇలాంటి చెట్లు చిన్నవి తెచ్చినప్పుడు ఎత్తుకుపోయి వేసుకుంటే ఉన్నాయి రెండు కాయలు.
రెండు కాయలు
ఏ
ఇప్పుడు చూసినా
చాలా వాటితోటి భలే ఆడుకుని వీడియో తీశాను ఆ రోజు. డిలీట్ అయిపోయింది వస్తుంది అప్పుడు బాగా.
ఇట్లాంటి తోట వేసుకుంటే కొంచెం
పాములు అంటే ఏం భయం వేస్తుంది నాకు చెట్లలో ఇవ్వాలంటే.
చెట్లలో ఉండవు.
ఓకే గైస్, ఈ వీడియో అయితే అంతే. ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోయింది. ఇంకో వీడియో అయితే పెడతాను. దాంట్లో ఏంటంటే చేపలు ఉన్నాయంట ఇక్కడ పక్కనే గుంటలో. ఆ చేపలు పట్టింది, అవి కటింగ్ చేసింది, అదంతా చూపిస్తాను. అట్లాగే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది కదా, అది కూడా చూపిస్తాను. ఇది గైస్ వీడియో చూసారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.